రా పిలుస్తోంది రా, తెలుగుదేశం పిలుస్తోంది రా నినాదంతో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి ఏసీబీ కోర్టు ఆదేశాల మీదకు మేరకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజులు జైలు జీవితం గడిపి బెయిల్పై విడుదలైనటువంటి చంద్రబాబు నాయుడు ఊరూరా తిరుగుతూ రా కదలి రా సభల్లో తిరుగుతున్నారు. ఎన్టీఆర్ కృష్ణా జిల్లా తిరువూరులో, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో ఆదివారం జరిగిన సభల్లో ఆయన మాట్లాడారు. janasena కూడా ఆ సభల్లో పాల్గొంది. ఆ సభల్లో ఆయన ఏపీ క్విట్ జగన్ అని ప్రజలు నినదిస్తున్నారు. ప్రజల నినాదమే ఏపీ క్విట్ జగన్ ట. ఏపీ క్విట్ చంద్రబాబు అని రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రజలు తీర్పు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు కట్టబెట్టి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీని, కుమారుడు లోకేష్ బాబును కూడా ఓడించి ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు. అది జనం నినాదం, క్విట్ చంద్రబాబు, క్విట్ చంద్రబాబు. మాట్లాడుతూ దొంగ ఓట్లు చేర్పించి రౌడీజం చేసి మళ్లీ ఎన్నికల్లో గెలుస్తామని ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నారు. ఆయన ఆటలు యువశక్తి ముందు సాగబోవని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు హెచ్చరించారు. వైకాపా నాయకులు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడా తిరగలేరని, ఓటడిగే ధైర్యం చేయలేరని బహిరంగ సభలో చంద్రబాబు చెప్పారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గడప గడపకి తిరిగారు. జగన్మోహన్ రెడ్డి గారి పథకం అది, గడప గడపకి వెళ్ళండి మీరని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సాధికారిక యాత్ర చేస్తున్నారు. మీరు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రాభివృద్ధి నెపంతో ప్రత్యేక అద్దె విమానాల్లో, ప్రజా సొమ్ముతోటి ప్రత్యేక విమానాల్లో, అద్దె విమానాల్లో విదేశాలు తిరిగావు. మోడీ హఠావ్ దేశ్ బచావ్ అంటూ, ఎవరు మోడీ హఠావ్ దేశ్ బచావ్ అంటే మరి క్విట్ మోడీయే కదా నువ్వు అన్నది. మోడీ హఠావ్ దేశ్ బచావ్ నినాదంతో పశ్చిమ బెంగాల్, బెంగళూరు, కర్ణాటక రాష్ట్ర బెంగళూరు, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర లక్నో, దేశ రాజధాని ఢిల్లీ, మహారాష్ట్ర రాజధాని ముంబై, తమిళనాడు రాజధాని చెన్నై, బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నా, ఇవన్నీ తిరిగేసావు మోడీ హఠావ్ దేశ్ బచావ్ అనుకుంటే. ఇప్పుడు జగన్ క్విట్ అనుకుంటూ తిరుగుతున్నావు, క్విట్ జగన్ అనుకుంటూ. మోడీ హఠావ్ దేశ్ బచావ్ నినాదం ఇచ్చావు, చంద్రబాబు హఠావ్ ఏపీ బచావ్ అన్నారు రాష్ట్ర ప్రజలు. చంద్రబాబు హఠావ్ ఏపీ బచావ్ అన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాగే క్విట్ జగన్ అని అంటున్నావు. నీకు రాజకీయాలలో శాశ్వతంగా క్విట్ అయ్యే రోజు ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో మరో మూడు నెలల్లో నాలుగు నెలల్లో రాబోతుంది. Quit politics Chandrababu, quit politics Chandrababu అని వచ్చేస్తుంది. నువ్వే చెప్పుకున్నావు, ప్రజలెవరో చెప్పకముందు నువ్వే చెప్పుకున్నావు, ఇవే నా ఆఖరి ఎన్నికలు, ఇవే నా ఆఖరి ఎన్నికలు, నన్ను గెలిపించండి, నా కొడుకును గెలిపించండి అని చెప్పి ప్రతి బహిరంగ సభలో చెప్పుకుంటున్నావు. మీ బావమరిది గారు కమ్ వియ్యంకుడు గారు అయినటువంటి బాలకృష్ణ గారితో కూడా మోడీ గారిని తిట్టించావు. మారుమారికే భగాదెంగి అన్నావు. ఆయన బాలకృష్ణ గారు అన్నారు మోడీ గారిని. ఇవన్నీ మోడీ గారు మర్చిపోలేదు, తెలుగు ప్రజలు మర్చిపోలేదు. ఇవన్నీ మారుమారికే భగాదెంగి అన్నది, సంసారం చేయలేని ప్రధానమంత్రి మోడీ అంటివి, అటువంటి మాటలన్నీ అన్నావు. మళ్ళీ ఒక బహిరంగ సభలో అంటున్నావు ముగ్గురు ముగ్గురు పిల్లల్ని కనండి అని. కేంద్ర ప్రభుత్వ నినాదం మనం ఇద్దరం మనకిద్దరు, ముగ్గురు ముగ్గురు పిల్లల్ని కన్నా. మరి నువ్వెందుకు ఒక్కడనే కన్నావు? లోకేష్ బాబుని ఒక్కడనే ఎందుకు కన్నావు? లోకేష్ బాబు కూడా ఒక్కడనే కన్నాడు దేవాన్షిని. ఎందుకు ఒక్కొక్కడనే కన్నారు మీరు? ప్రజలు మాత్రం ముగ్గురు ముగ్గురిని కని పెంచి వాళ్ళ ఫీజులు వాళ్ళ ఖర్చులు భరించాలి. నువ్వు మాత్రము నీ కొడుకు మాత్రం ఒక్కొక్కళ్ళనే కనాలా? ఇది ఎక్కడి సూత్రం అయ్యా? ఏమన్నా న్యాయ సూత్రమా? జనాభా తగ్గిపోతుందా? ఎవరు చెప్పారు జనాభా తగ్గిపోతుందా? జనాభా ఏం తగ్గల. నువ్వు అధికారంలోకి వస్తే జనాభాను తగ్గించేస్తావు. పుష్కరాల పేరుతో ఇరవై తొమ్మిది మందిని గాలి ప్రాణాలు గాలిలో కలిపేసావు కదా. అట్లా నువ్వు కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే జనాభాని తగ్గిస్తావు, నువ్వు జనాభాని పెంచవు. నువ్వు అధికారంలో లేనప్పుడే కందుకూరు ఘటనలో ఎనిమిది మందిని, గుంటూరు సభలో ముగ్గురు ప్రాణాలు గాలిలో కలిసి ఏర్పాట్లు చేసేసావు. జగన్మోహన్ రెడ్డి రౌడీజం చేయడంలా ఆయన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ పేద బడుగు బలహీన దళిత మైనారిటీ వర్గాల వారికి, రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి, బ్రాహ్మణ, వైశ్య, వెలమ ఎన్ని కులాలు ఉన్నాయి అన్ని కులాల్ని సమతుల్యం పాటిస్తూ అందరికీ కూడా న్యాయం చేకూరుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నాలుగు లక్షల పద్దెనిమిది కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, నాలుగు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని ప్రజల ఖాతాల్లోకి జమ చేశాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వేమో అధికారంలో ఉండంగా నా ఆస్తి లక్ష కోట్లు, ఒక ఓటును ఐదు వేల రూపాయలు పెట్టి కొనగలనని చెప్పి నంద్యాల బహిరంగ సభలో చెప్పావు. నువ్వేమో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, రౌడీజం చేస్తాడు, దొంగ ఓట్లు చేర్పిస్తాడని నువ్వేమో అసత్యాలు పలుకుతున్నావు. కుప్పంలో ఎన్ని దొంగ ఓట్లు ఉన్నాయో తెలుసు కదా, నీకే తెలుసు. ఎక్కడెక్కడి నుంచో తమిళనాడు నుంచి తీసుకొచ్చి కూడా చేర్పించేసుకున్నావు నువ్వు. దొంగ ఓట్లు చేర్పించే అలవాటు నీకుంది, ప్రజాసొమ్మును దోచుకుని తినే అలవాటు నీకున్నది, జగన్మోహన్ రెడ్డికి లేదది. ఓసారి ఆలోచించుకో. ఇంకా మన రాజధాని అమరావతి ఐదేళ్ల పాటు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. స్వయంగా ప్రధాని శంకుస్థాపన చేసిన రాజధానిని పక్కన పెట్టి మూడు ముక్కలాట ఆడారు. మరో మూడు నెలలు ఆగితే దేవతల రాజధాని అమరావతిని మళ్లీ ఏర్పాటు చేసుకుందాం. నువ్వేమన్నా ఎంఏ పాలిటిక్స్ చేసావా, ఎంఏ ఎకనామిక్స్ చేసావో, పిహెచ్డి ఆపేశారు మధ్యలో యాభై రెండేళ్ల నుంచి ఆ పరీక్ష రాస్తూనే ఉన్నారులే కానివ్వండి, అమరావతి రాజధాని అని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
నువ్వు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నావు Chandrababu Naidu. Andhra Pradesh reorganisation act, Andhra Pradesh విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇరవై ఇరవై నాలుగు మే ముప్పై ఒకటో తారీఖు లేదా జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్. ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఉన్నది, అది హైదరాబాదే. రాజ్యాంగం ప్రకారము పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించి రాష్ట్రపతి ఆమోద ముద్ర పడ్డ చట్టం అది. ఆ చట్టానికి వక్రభాష్యం చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అని. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉంది హైదరాబాద్. పది సంవత్సరాలు నువ్వు ఓటుకు నోటు కేసులో దొంగలాగా దొరికి కట్టుబట్టలతోటి అర్ధరాత్రి కరకట్టక పారిపోయిన వ్యక్తి నువ్వు. నువ్వు అమరావతిని డిసైడ్ చేసేసుకుని ఏది పది సంవత్సరాలు ఇక్కడ రాజధానిగా ఉంటే కూడా నేంతటి నువ్వే రాజధాని అని చెప్పి డిక్లేర్ చేసుకున్నావు. సరే, చేసుకుంటే చేసుకున్నావు అమరావతి రాజధాని అని. దాన్ని శాసనసభలో పాస్ చేసి పార్లమెంటుకు పంపించి, పార్లమెంటులో కూడా ఉభయ సభల్లో లోక్సభ రాజ్యసభలో ఆమోదింప చేయించి రాష్ట్రపతి గారికి పంపించి ఆమోద ముద్ర వేయించుకోవచ్చు కదా. మోడీ గారితో నాలుగేళ్లు మంత్రివర్గంలోనే ఉన్నావు కదా, మోడీ గారి ప్రభుత్వం మంత్రివర్గంలో ఉన్నారు కదా మీ తెలుగుదేశం పార్టీ మంత్రులు. అప్పుడు ఆ పని ఎందుకు చేయలేదు? సమాధానం చెప్పు. రాజ్యాంగ సవరణ చేయాల్సి వచ్చేది. రాజధానిని మార్చాలి అంటే రాజ్యాంగ సవరణ చేయాలి. పది సంవత్సరాలని చెప్పి రాసి ఉన్నది A P reorganisation act two thousand fourteen లో. మళ్ళీ పార్లమెంటు ఉభయ సభలో ఆమోదించాల్సింది. అంటే ప్రజలకి చట్టం తెలియదు కదా అని చెప్పి ఈ రకంగా అసత్యాలు ప్రచారం చేస్తావా నువ్వు? నువ్వు ప్రచారం చేస్తే ఇదే ప్రచారాన్ని పచ్చ మీడియా కూడా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. పచ్చ మీడియా అనకుండా బట్టి నువ్వు ఎన్ని అసత్యాలు ప్రచారం చేసినా ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాయి. ఇది పచ్చి అబద్ధం నువ్వు చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ ఇరవై ఇరవై నాలుగు మే థర్టీ ఫస్ట్ ఆరు జూన్ ఒకటో తారీఖు వరకు కూడా రాజధాని హైదరాబాద్ మాత్రమే కాదని చెప్పి రాజ్యాంగం చెప్ప చదివి మరీ చెప్పు రాష్ట్ర ప్రజలే. ఇటువంటి అసత్య ప్రచారాలు చేసుకుంటూ జగన్ రౌడీజం చేస్తున్నారు. జగన్ రౌడీజం చేశాడో, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రౌడీజం చేశావో రాష్ట్ర ప్రజలకి తెలుసు. అందుకనే ఆయన పాదయాత్ర చేసా చేసుకుంటూ వెళ్ళాడు. నువ్వు ఎక్కడ పడితే అక్కడ నొక్కేసావు ప్రజల సొమ్ముని. Skill development case, Amaravati inner ring road case, మద్యం కేసు, ఇసుక కేసు, ఫైబర్ నెట్ కేసు, ఇవన్నీ ఊరికనే వచ్చినాయా? ఎన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగపరిచావో, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించావో రాష్ట్ర ప్రజలకి తెలియదా? అన్నీ తెలుసు. వెయిట్ చెయ్యి. నువ్వెందుకు అభ్యర్థులను ప్రకటించట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను ప్రకటిస్తూ వస్తున్నాడు. ఆయన ప్రకటి ఆయన అభ్యర్థులను ప్రకటిస్తే నువ్వు విమర్శిస్తావు. ఆయన పార్టీ ఆయన ఇష్టం. ఆయన అభ్యర్థులను ప్రకటిస్తే నువ్వు విమర్శిస్తావేంటి? నువ్వు అభ్యర్థులను ప్రకటించు. నీ పార్టీలో అసమ్మతి ఉందో లేదో తెలుసుకో ముందు. నీ పార్టీ విషయం నువ్వు చక్కదిద్దుకో first. Okay, A P quit Jagan కాదు, ఏపీ క్విట్ చంద్రబాబు. రాజకీయాల నుంచి నీ అంతట నువ్వే శాశ్వతంగా తప్పుకోబోతున్నావు. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది కల్లా. అది రాసి పెట్టుకో చంద్రబాబు నాయుడు గారు. జై హింద్.